B news ఛానల్ స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇంటర్ పరీక్షలు రాయడానికి వచ్చిన విద్యార్థులపై అశ్రద్ధ వహించిన రామబాణం కాలేజ్ మేనేజ్మెంట్. విశాఖ గాజువాక చిన్నగెండెల రామబాణం కాలేజ్ దగ్గర విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. College management hall ticket, room number, notice బోర్డుల విషయంలో చాలా అశ్రద్ధ వహించారని విద్యార్థుల తల్లిదండ్రులు అన్నారు. ఇటువంటి కాలేజీలపై ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు అంటున్నారు.
ప్రతి ఒక్కదానికి ఐడెంటిటీ. మీరు ఎన్ని కూర్చొని మేడం మీరు మరి మీరు మీ బోర్డు చెక్ చేసుకోవాలి. గ్రౌండ్ ఉండాలా మాకు చూసుకోవడానికి? ఎక్కడి నుంచి మంటారు? ఉండేది చిన్న రోడ్డు అది. ఆ రోడ్డు ఎక్కడి నుంచి మేము ఇంకా మరి మీరు అయినా ఆలోచించరు. ఇంకా అయిపోవాలి, అయిపోవాలి, అయిపోవాలా? ఎట్టువే కదా సార్ మీకు. మరి మీకు మీరు ఛాన్స్ మీకు వేయి
పిల్లలు వెళ్ళడం రావడం, పిల్లలు వెళ్ళడం రావడం అవుతుందండి.
కాలేజ్ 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 పెట్టి సరిపోద్ది
పిల్లలు మీరు కరెక్ట్ టైం కుదిరారా? ఎన్నింటి కుదిరారు చెప్పండి మీరు అందరూ. పిల్లలు సఫర్ అవుతున్నారు కదా. వెళ్దాం.
అమ్మ చెప్ప చెప్పండి సార్.
సార్. ఎయిట్కి వచ్చినా ఇక్కడ ఉండడానికి ప్లేస్ లేదు సార్. ముందు మీరు పంపించిన ఎయిట్ ఫార్టీ పంపించారు. ఎక్కడ ఎవరు హాల్ టికెట్ చూసుకుంటారు? వంద మంది పిల్లలు ఎప్పుడు హాల్ టికెట్ చెక్ చేసుకుంటే టైం పడితే సరిపోతుంది మీకు. సరే చెక్ చేసుకున్నాడు, వాడు పక్కన నించోవాలా? ప్లేసే లేదు, ఎక్కడి నుంచి వాడు? ఇంక ఈడెప్పుడు పోయి చెక్ చేసుకోవాలా? వెనకున్నాడు, వెనకున్నాడు. నెంబర్ వన్ పాయింట్ సార్ ఈ కాలేజ్ మీరు అంటే సార్.
గ్రౌండ్ ఉన్న సెంటర్ ఇస్తే బాగుంటుంది.
అది గ్రౌండ్ లేకుండా సార్ సెంటర్ సార్. మీరు గ్రౌండ్ ఎక్కడి నుంచి వస్తాం మేము?
ఏం లేదు, బైకులు
ఇంకా బైక్లో వెహికల్
చాలా ఇబ్బంది పడుతున్నారు వచ్చిన వాళ్ళందరూ ఇరుకులో. మీరు సార్ మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
గ్రౌండ్ ఉన్న సెంటర్ ఇస్తే బాగుంటుంది. ఎయిట్ ట్వంటీకి వచ్చాం.
ఓకే, ఎయిట్కి వచ్చామండి.
ఎయిట్ sir.
Eight thirty five, eight forty వరకు వదలలేదు. ఎయిట్ థర్టీ వరకు గేట్ తీయలేదు. ఎ- ఎన్ని గంటలకు వదిలేరు? Eight thirty five, eight thirty five. తొమ్మిది గంటలకు ఎగ్జామ్. యాజ్ పర్ ప్రకారం ఎనిమిది పగల వదలాలి. ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా ఓఎంఆర్ షీట్ ఇవ్వాలి.
టికెట్ పెట్టాలి మళ్ళీ పేపర్లు.
మీరు నిజంగా వీడియో తీస్తున్నారా? మీరు నిజంగా వీడియో తీస్తున్నారు? దేంట్లో పెడతారు? సార్ ఇక్కడ కాదు సార్, అక్కడ తీయండి. ఏం ప్రాబ్లమా? పిల్లలు లాస్ట్ వరకు
సార్ బోర్డు వీడి తీయండి ఒకసారి బోర్డుకి.
బోర్డు వరకు చూడండి, వెళ్ళండి. అదేనా పిల్లలు లాస్ట్ వరకు తెలియదు వాళ్ళకి.
పాప పిల్లలు ఎక్కువ వచ్చేస్తున్నారు సార్ మీకు. అర్థం కాదు.
ఐదు వందల యాభై మంది పిల్లలకి అంత చిన్న పేపర్లో పెడితే ఎలా చూసుకుంటారా చెప్పండి?
అరే బోర్డుదా
అలాంటి నాలుగు దిక్కులు పెట్టాలి, మూడు నాలుగు పెట్టాలి.
మరి మీ మీ కాలేజ్ మీ బోర్డు పెట్టారండి, అది పెద్ద బోర్డు మీ కాలేజ్
ఈ కాలేజీ రామభవన్ కాలేజీ పబ్లిసిటీకి అయితే మరి పెద్ద బోర్డులు పెట్టుకొని చేస్తారు, కానీ స్టూడెంట్స్ చూడాలంటే చూడండి బోర్డు ఏం కనిపిస్తుందండి? ఎక్కడ చూసినా కనిపించట్లేదు. దానికోసం కొంచెం చూడండి, మీరు కొద్దిగా చెప్పండి దాని కొద్దిగా.
ఒక బోర్డు ఒకటి రెండు.